ఓం మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవతా వైభవ వర్ణన పాదారవింద శతకములో నలభై ఒకటవ శ్లోకం. మరుద్భిః సంసేవ్యా సతతమపి చాంచల్యరహితా సదారుణ్యం యాంతి పరిణతి దరిద్రాణ సుషుమం గుణోత్కర్షాన్మాంజీర కకలకలైః సర్జనపటుః ప్రవాలం కామాక్ష్యాః పరిహసతి పాదాబ్జయుగళీ. దేవీ చరణాలకు పవడాలు సాటిరావు. దేవీ చరణాలు దేవతలకు సేవ్యములు. పవడాలు గాలికి కదిలేవి. పవడాలు పరిణామ దశలో కాంతిహీనమవుతాయి. దేవీ చరణాలు ఎల్లప్పుడూ ఎర్రగా ఉంటాయి. అందువల్ల చరణాలు తమ గుణోత్కర్షణ వల్ల అందెల రవళితో బెదిరిస్తూ దారంలో గ్రుచ్చి పవడాలను గేలి చేస్తున్నాయి. నలభై రెండవ శ్లోకం. జగద్రక్షా దక్షా నలినరుచి శిక్షా పటుతరా సమైర్నమ్యా రమ్యా సతతమభిగమ్యా బుధజనైః త్వయి లీలాలోలా శృతిషు సురపాలాదిముకుటీ తటీ సీమాధామా జయతి తవ జనని కామాక్షి పదయోః. కామాక్షీదేవి దివ్య చరణాలు జగత్తును కాపాడును. శత్రులలో విలాసాలు నెరవులు. పద్మకాంతిని శిక్షించును. దేవతలకు వందనీయమగును. ఇంద్రాదిసురుల కిరీటాలపై వెలుగుచు విజయాన్ని పొందుతున్నాయి. నలభై మూడవ శ్లోకం. గిరాం దూరౌ చోరౌ జడిమతిమిరాణాం కృత జగత్ పరిత్రాణౌ సోణౌ మునిహృదయలీలైక నిపుణౌ నఖైస్మేరౌ సారౌ నిగమవచసాం ఖండిత భవా గ్రహోన్మాదౌ పాదౌ తవ మనని కామాక్షి కలయే.
దేవీ చరణములు అజ్ఞాన అంధకారాన్ని తొలగించేవి, జగాలను కాపాడేవి, ముని హృదయాలలో క్రీడించేవి, నఖాంతాల చేత ధవళకాంతులు కలవి, వేదాలకు అందనివి, వేదసారములైనవి, సంసార గ్రహోన్మాద పీడలను హరించునట్లుగా మనసులో భావిస్తాను. నలభై నాలుగవ శ్లోకం. అవిశ్రాంతం పంకం యదపి కలయన్యావకమయం నిరస్యన్ కామాక్షి ప్రణమనజుషాం పంకమఖిలం తులాకోటిద్వంద్వం దదదపి చ గచ్చన్ అతులతాం గిరాం మార్గం పాదో గిరివరసుతే లంఘయతి తే. దేవీ చరణం నిత్యము లాక్షారాగ రంజితం అయినా భక్తుల పాపాల్ని హరిస్తుంది. అందెలతో అసమానతను అవలంబించింది. దీన్ని కవి శ్లేష చేత చమత్కృతిని సాధించాడు. పంకంతో కూడిన దివ్యచరణం భక్తుల పాప పంకాన్ని తొలగిస్తుంది. తులాకోటిని కలిగిన చరణం అతులమైనదని చెప్పినారు. నలభై ఐదవ శ్లోకం. ప్రవాలం సవ్రీడం విపిన వివరే వేపయతి యా స్ఫురల్లీలం బాలాతప మధిక బాలం వదతి యా నవాం సంధ్యాం వంద్యాం విరచయతి యా వర్ధయతు సా శివం మే కామాక్ష్యా పదనలిన పాటల్యలహరీ. పవడముల కన్నా దేవీ చరణములు ఎర్రగా ఉన్నందున అడవిలో ఉన్న పవడాలు సిగ్గుపడి వణికిపోతున్నాయి. ఉదయాన సూర్యకాంతి లేయండ అను మాటకు గురైనది. నవసంధ్య వంధ్య అన్న మాటను పడింది. సంధ్యారాగం కన్నా పవడాల ఎర్రతనం కన్నా దేవీ చరణాల రాగం మనోజ్ఞం. దేవీ చరణాలు శుభాన్ని ఇస్తాయి. ఆ తల్లి పాదపద్మములకు నమస్కారములు. ఓం నమః శివాయ. శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవతా వైభవ వర్ణన పాదారవింద శతకం. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ నలభై ఆరవ శ్లోకం. కిరం జ్యోత్స్నారీతిం నఖముఖరుచా హంస మనసాం వితన్వానః ప్రీతిం వికచకరుణాంభోరుహరుచీం ప్రకాశః శ్రీపాదః తవ జనని కామాక్షి తనుతే శరత్కాల ప్రౌఢిం శశిసకల చూడ ప్రియతమే. కామాక్షీదేవి దివ్యచరణ నఖకాంతులనే వెన్నెలలు రాయంచలకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి. వికసించిన కమలాలు ఎర్రదనం కలిగి మిక్కిలి ప్రకాశము కలిగి ఉన్నది. చూడగా శరదృతువు వైభవము విస్తరించినట్లు భావిస్తున్నది. శరదృతువు కాలంలో మానస సరోవరానికి హంసలు తిరిగి వస్తాయి, కమలాలు వికసిస్తాయి, రెల్లుగడ్డి పెరిగి ప్రకాశవంతంగా ఉంటుంది. చూడగా శరదృతువు వైభవము విస్తరించినట్లుగా భావిస్తున్నది. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ నలభై ఏడవ శ్లోకం. నఖాంకూరస్మేరద్యుతి వితతి గంగాంభసి సుఖం కృతస్నానం జ్ఞానామృత మమలమాస్వాద్య నియతం ఉదంచన్మంజీర స్ఫురణమణిదీపే మమ మనో మనోగ్ని కామాక్ష్యా శరణమణిహర్మ్యే విహరతాం. కామాక్షీదేవి దివ్య చరణం ఒక మణి సౌధం. ఆ సౌధంలో రత్నమంజీర కాంతి దీపం వెలుగుతుంది. సాధకుని మనస్సు దివ్య చరణాల నఖకాంతుల్లో సుఖంగా గంగా స్నానం చేసి జ్ఞానామృతాన్ని చక్కగా తాగి విహరించాలి. సుఖజీవనానికి మజ్జన భోజన విహారాలు కావాలి. మనస్సు ఎప్పుడూ సుఖజీవనాన్నే కోరుతుంది. దాన్ని సాధకుడు ఇలా భావిస్తే సరి. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ నలభై ఎనిమిదవ శ్లోకం. భవాంభోదౌ నౌకాం జడిమ విపినే పావకశిఖాం అమర్త్యేంద్రాదీనాం అధిముకుటముత్తం సకలికాం జగత్తాపే జ్యోత్స్నాం అకృతకవచః పంజరపుటే సుఖస్త్రీం కామాక్ష్యా మనసి కలయే పాదయుగళీం. కామాక్షీదేవి పాదద్వంద్వము సంసార సముద్రాన్ని దాటించే నౌక, జాడ్యాటవిలో దావాగ్ని, ఇంద్రాది సురుల కిరీటములందు అలంకృతమైన తామర పువ్వు, జగత్తాపాన్ని తొలగించుటకు వెన్నెల.
ఓంకార పంజరంలో కులుకులాడు రామచిలుక అని మనసులో సాధకుడు ధ్యానించాలి. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ నలభై తొమ్మిదవ శ్లోకం. పరత్మా ప్రాకాశ్య ప్రతిఫలన చుంచుం ప్రణమతాం మనోజ్ఞ త్వత్పాదో మణిముకురముద్రాం కలయతే యదీయాం కామాక్షి ప్రకృతిమసృణా శోధకదశాం విధాతుం చేష్టంతే వలరిపువధూటీకచభరాః. కామాక్షీదేవి దివ్య చరణము దివ్య దర్పణం. అందు పరబ్రహ్మ స్వరూపం జ్ఞానమాత్రం కాక దృశ్యం అవుతుంది, ఆత్మ సాక్షాత్కారం అవుతుందని భావించాలి. ఆ దివ్య చరణం మాలిన్యాన్ని తొలగించడానికి ఇంద్రుని పట్టపురాణి శిరోజాలు కుంచెలా ఉపయోగపడుతున్నాయి. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ యాభైవ శ్లోకం. అవిశ్రాంతం తిష్టన్ అకృతకవచ కందరపుటీ కుటీరాంతః ప్రౌఢాం నకరుచిపటాలీ ప్రకటయన్ ప్రచండం ఖండత్వం నయతు మమ కామాక్షి తరసా తమో వేతండేంద్రం తవ చరణకంఠీరవపతిః. కామాక్షీదేవి దివ్య చరణమనే సింహము సాధకుని తమో రూపమైన మదగజాన్ని ఖండించాలి. సింహం గిరి గుహల్లో ఉన్నట్లు దేవీ చరణం వేదాలలో అంతర్లీనమై ఉన్నది. గజాన్ని సంహరించునప్పుడు సింహం జూలు విదుల్చుచు పరాక్రమించును. అట్లే శ్రీచరణ నఖకాంతులనే జూలును విస్తరించుచు సాధకుని తమస్సు అనే మదగజాన్ని ఖండించాలి అని కవి ప్రార్థిస్తున్నాడు. ఆ తల్లి పాదపద్మములకు నమస్కారములు.